శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల ఎన్నో శుభాలు. లక్ష్మీదేవికి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఆవిడ సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుంది అన్నమాట. విష్ణు సహస్రనామము పారాయణం చేసి ఎటువంటి కష్టాల నుంచి అయినా మనము గట్టెక్కవచ్చు అండి. అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీమాత అనుగ్రహం ఉంటే ఇక మనకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ప్రస్తుతం ఈ బిజీ కాలంలో మనకి ఒత్తిడి కారణంగా పూజ చేసుకునే టైము చాలా తక్కువ, ఇక గ్రంథాలు చదివే టైము చాలా తక్కువ. అందుకని కనీసం ఏకాదశి రోజైన విష్ణు సహస్రనామ పారాయణం వల్ల ఎంతో విశేష ఫలితం లభిస్తుందండి. విష్ణు సహస్రనామ పారాయణం వల్ల కలిగే లాభాలు, పారాయణ చేయడం వల్ల మన ముందు తరము, తర్వాత తరము వాళ్ళకి కూడా ఎంతో మంచి జరుగుతుంది. విష్ణు సహస్రనామము పారాయణం చేసి ప్రతిరోజు చేయడం వలన అద్భుతాలు కలుగుతాయి. మహావిష్ణువు దేవతలందరిలోని ఉత్తమమైన దేవుడు. ప్రతిరోజు విష్ణు సహస్రనామము పారాయణం చేయడం వల్ల జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటాం అనడంలో అతిశయోక్తి లేదు. అదృష్టం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది, ఆపదలు తొలగుతాయి, మనసు ఎంతో సంతోషంతో ఆనందంతో నిండిపోతుంది, చాలా ఆనందంగా జీవించవచ్చు. పితృదేవతల శాపాల నుంచి, పితృదేవతల దోషాల నుంచి మనం తప్పించుకోవాలంటే విష్ణు సహస్రనామం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. గత జన్మ పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. గత జన్మ పాపాల వల్ల, పితృదోషాల వల్ల దారిద్ర బాధలు కలుగుతాయి. అవన్నీ తొలగిపోవాలంటే విష్ణు సహస్రం పారాయణానికి ఒక్కదానికి సాధ్యమవుతుంది. జ్ఞానానికి, మోక్షానికి శ్రీ మహావిష్ణువు ఆరాధన ఎంతో మంచిది. ఎవరైతే ప్రతినిత్యము బ్రహ్మముహూర్తంలో రావి వృక్షం దగ్గర శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారో వారి సంకల్పం సిద్ధిస్తుంది. మానసిక సమస్యలు తగ్గుతాయి. వారి మనసు దృఢమై చాలా ధైర్యంగా తయారవుతారు.
మోక్షానికి సులభ మార్గం విష్ణు సహస్రనామ పారాయణం. ఎవరైతే ప్రతినిత్యము వింటారో వారి మానసిక శారీరక బాధలు తగ్గి సుఖజీవనం లభిస్తుంది. ప్రతినిత్యం పారాయణ వల్ల వారికి ఒక రక్షణ కవచం, సుదర్శన శక్తి వస్తుందన్నమాట. మనస్సులో చెడు ఆలోచనలు తొలగిపోతాయి, అంతఃశత్రువులు నశిస్తారు. విష్ణు సహస్రనామం పారాయణ వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, వాక్శుద్ధి కలుగు.